మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈరోజు క్రైస్తవ్యం అంటే అది ఒక మతమా మార్గమా అనే విషయాన్ని మనం పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదమూడవ వచనంలో ప్రభు ఇలా చెప్తున్నాడు, ఇరుకు ద్వారమును ప్రవేశించుడి అని ఆయన చెప్పాడు. ఇరుకు మార్గము అనే పదం యేసుక్రీస్తు వారు మనకి తెలియపరిచాడు. అలాగే క్రింద భాగంలో చూస్తే ఆ ఆ మార్గము సంకుచితం అని కూడా చెప్పాడు. అంటే మనం this is a narrow way అని కూడా చెప్పొచ్చు. ఇరుకుగా మార్గంలోకి వెళ్ళాలంటే అందరూ రావాలనుకుంటారు, కానీ మార్గంలోకి రాలేరు అనే విషయాన్ని కూడా ఆయన మనకి తెలియచేశాడు. అందుకే అంటున్నాడు ఆయన, దాన్ని కనుగొని వారు కొందరే. యేసు ప్రభు గురించి చాలామందికి కొన్ని ఆలోచనలు ఉన్నాయి. కొంతమంది ఆయన్ని ప్రవక్త అనుకుంటున్నారు. యేసుక్రీస్తు వారు పునరుత్థానం అయిన తర్వాత కొన్ని వందల సంవత్సరాలు అయిన తర్వాత కూడా మతాలు పుట్టాయి. ఈ మతస్థులందరూ ఏమని ఆయన్ని సంబోధించారంటే, యేసుక్రీస్తు వారిని ఒక ప్రవక్తగా, ఒక మనిషిగా, ఒక యుగ పురుషుడిగా ఆయన్ని వేరు వేరు కోణాల్లో వేరువేరుగా తత్వవేత్తలు కానివ్వండి, మేధావులు కానివ్వండి, ఆయన్ని అలా అర్థం చేసుకున్నారు. కానీ యేసుక్రీస్తుకి శిష్యులుగా ఉండదలుచుకున్న వారు ఆయన్ని దేవుడిగా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న మరుక్షణమే ఆయనకు మతం లేదన్న విషయాన్ని కూడా మీరు గ్రహించాలి. ఆయన చెప్తున్నాడు, ఇరుకు ద్వారమును ప్రవేశించుడి. మరో రకంగా చెప్పాలంటే నా మార్గము ఇరుకు మార్గము అని ఆయన చెప్పకనే చెప్తున్నాడు. మరి ఇరుకు మార్గంలోకి వెళ్ళాలనుకుంటే మనం కొంచెం కష్టపడాలి, శ్రమ పడాలి, బాధపడాలి, తట్టుకోవాలి. అనేకమైన శ్రమలు ఉంటాయి ఇరుకు మార్గంలో.
మన పితరులందరూ కూడా ఎన్నో ఇరుకు మార్గంలోకి వెళ్ళినట్టుగా మనం దైవ గ్రంథం చూస్తున్నాం. ఎవరు కూడా విశాల మార్గంలో ఉన్నట్టు కనపడరు. దావీదు జీవితం కానీ, గిద్యోని జీవితం కానీ, అలాగే దెబోరా జీవితం కానీ, ఎస్తేరు జీవితం కానీ, రూతు జీవితం కానీ, ఏ జీవితాన్ని తీసుకున్నా సరే వాళ్ళందరూ ఇరుకు మార్గంలోనే ప్రవేశించి ఇరుకు మార్గం గుండా ప్రయాణం చేసి దేవుని రాజ్యంలో ఉన్నారన్న విషయాన్ని మీరు మర్చిపోకూడదు. కాబట్టి ఈ వర్తమానం ద్వారా మీరు గ్రహించవలసిన విషయం ఏంటంటే, క్రైస్తవ్యం ఒక మతము కాదని, ఇది ఒక మార్గమని, ఆ మార్గము కూడా ఇరుకు మార్గమని, ఆ ఇరుకు మార్గంలోకి మనందరం వెళ్ళటానికి మనం ఎన్నో సవాళ్ళు స్వీకరించి అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యాన్ని చేరు చేరుకోవాలని ప్రభు పక్షంగా మీ అందరికీ రెండు చేతులు జోడించి విజ్ఞాపన చేయుచున్నాను. దేవుడు చిన్న వాక్యంను దీవించునుగాక.